వి నైన్ న్యూస్ కు స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడు హెడ్లైన్స్ ఎక్స్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ స్థానిక కార్పొరేట్ కోడిగుడ్ల పూర్ణిమ ఇతరులు అమ్మవారికి పసుపు నీళ్ళతో వచ్చి అభిషేకం చేశారు మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలని వాసుపల్లి గణేష్ కుమారు ఇతర భక్తులు కూడా కోరుకున్నారు Hãy cho kênh Để không được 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 không どうなの స్తా ఉన్నాను ముఖ్యంగా ఈ ఎరునెమ్మ అమ్మవారు పొలిమేర్లో మా పూర్వీకులు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది ఇప్పుడు నడిబొడ్డిన ఈ అమ్మవారు ఉంది ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే ఆ అమ్మవారికి వ్యాటలేసి ఇక్కడే భోంచేసి వెళ్ళడం దీనికి నేను కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని కూడా దీనికి ఒక ఎకరం సైట్ని కేటాయించి ఈ రైల్వే వారి సైట్ని కేటాయించి మా శ్రేధులు గారు కూడా దీని మీద శ్రద్ధ చూపించి ఒక ఎకరం ఎందుకంటే దీనికి ఆల్టర్నేటివ్ భూమి రైల్వే వాళ్ళకి ఇచ్చేలాగా ఎందుకని అనేక సందర్భాల్లో రైల్వేకి ఆల్టర్నేటివ్ భూములు ఇచ్చి మనం తీసుకున్నాం మరి అమ్మవారికి ఇక్కడే ఖాళీ స్థలంలో ఒక ఎకరం భూమి కేటాయించే ఆ శక్తి ప్రసాదించాలి మా కోడిగడ్డ పూర్ణిమా గారికి అని చెప్పేసి నేనేదో కోరుకుంటా ఉన్నాను అలాగే మా కార్పొరేటర్ గారు తోట పద్మావతి గారు వచ్చారు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా స్వాతి గారు మా మత్స్యకారులు కార్పొరేటరు మత్స్యకారుల దేవత మా దేవత ఓకే కానీ ఈరోజు పూర్ణిమ గారు దేవత చేసుకున్నారన్నమాట ఓకే నాకు పుణ్యం వచ్చింది నేను అసలు ఆ అనుకున్నాను కానీ అమ్మవారు నాకు నడిపించారు ఎందుకంటే ఆ పైన వస్త్రాలు పెట్టేటప్పుడు ఆ ఊళ్ళో అమ్మవారి పోనకం అన్నమాట నాకు కూడా పోనకం వచ్చిన మాదిరిగా నేను అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుని వచ్చాను లేదు కదా ఇప్పుడు అంత సో అయినా అయినా దేవత ఏమో నన్ను నడిపించింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను నిజంగా మా పౌర్ణమా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ నమస్కారం ఈరోజు ఫార్టీ వన్ వార్డ్లోని ఎన్నిమాంబ ఉత్సవాలు జరగడం జరుగుతున్నాయండి అలాగే నిన్న రాటి వేయడం జరిగింది అదేవిధంగా ఈ రోజు నుంచి నీళ్ళ ఈరోజు నీళ్ళధార సమర్పణ ఎంతో అందరికీ నమస్కారం ఈరోజు ఫార్టీ వన్ వార్డ్లోని ఎన్నిమాంబ ఉత్సవాలు జరుగుతున్నాయండి నిన్న రాటతో మొదలయ్యి ఈరోజు నీలధార సమర్పణ అనే కార్యక్రమం కూడా జరిగింది దానికి మా వాస్పల్లి మా వాస్పల్లి గారు రావడం నిజంగా దానికి ధన్యవాదములు అలాగే చైర్మన్ లండా రమణ గారు ఆయన మాకు ఆహ్వాన పత్రిక మరి వార్డును ఆదైనా సరే చైర్మన్ ఆయన చాలా దీంతో నాకు ఆహ్వానం చేయడం జరిగింది అలాగే ఈవో గారు వీళ్ళందరూ కూడా రావడం వచ్చి ఆహ్వానించారు కోరుకుంటూ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు ఈరోజు ఈ జలధార కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పూర్ణిమ గారికి శ్రీధర గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక్కడికి విచ్చేసిన వాసుపల్లి గారికి నా ప్రత్యేకించి మరి ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే ప్రతి ఆదివారం ఎప్పుడూ సంవత్సరం కోసారి పండగ కాదు ప్రతి ఆదివారం ఇక్కడ పండగే జరుగుతుంది ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు పిల్లలు కావాలని పెళ్ళిళ్ళు జరగాలని అమెరికాలు వెళ్ళాలని ఇవన్నీ మొక్కుకుంటారు దానికి ఎగ్జాంపుల్ నేనే నేనే మొక్కుకున్నాను మా అమ్మాయికి జాబ్ రావాలి మా అమ్మాయికి పెళ్ళి కుదరాలి అని అలాగే నేను గెలవాలని మరి నేను కూడా ఇక్కడ సంబరం చేయడం జరిగింది మరి ఇంతటి అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఎప్పుడూ ఉంటాయి ప్రతి ఒక్కరు ఏది కావాలంటే అది జరుగుతుంది ఇక్కడ అలాగే ఈ గుడికి చైర్మన్ అనేది వాసుపల్లి గారి హయాంలోనే వేయడం జరిగింది ఇంతకుముందు చాలా రోజులు ఆగిపోయింది మరి మా లండారమణ గారు థర్టీ ఫోర్ వార్డు నుంచి మేము వేయడం జరిగింది వేసినందుకు ఆయన ఇక్కడ ప్రతిరోజు కూడా వచ్చి అమ్మవారికి సేవలు అందించుకుంటున్నారు మరి మా వాసుపల్లి గారు అయితే మరి ఇంకా ఆమె ఆశీస్సులు లేకుండా ఏ పని ఆయన మొదలుపెట్టరు ఎందుకంటే ప్రతి ఆదివారం కూడా ఆయన ఇక్కడికి రావడం జరుగుతుంది మరి సృజనా గారి టైంలో అనుకుంటాను ఈ గుడిని తొలగించి రోడ్డు దీనిలో తొలగించేద్దాము అని చాలా చాలా ప్రయత్నాలు చేశారు కానీ దానికి అప్పుడు వాసుపల్లి గారే అడ్డుపడడం వలన ఈ గుడి మళ్ళీ ఇక్కడ యధాస్థానంలోనే మా అమ్మవారి ఉత్సవాలకి ఆహ్వానించిన కోడిగుడ్లు పూర్ణిమ గారుని అలాగే మన సౌత్ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ వాసుపల్లి గణేష్ కుమార్ గారిని అంటే ఎక్స్ ఎమ్మెల్యే కానీ మాకు ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే అండి ఆయన్ని అందరినీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి ఎందుకంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు నేను ఇక్కడే మా అమ్మమ్మ ఇల్లు జ్ఞానపురంలోనే ఇదే స్కూల్లో ఎదురుగుండా ఉన్న సెయింట్ జోసెఫ్ స్కూల్లోనే నేను చదువుకున్నాను సో అప్పుడు ఈ గుడి ఎలా ఉండేదో నాకు ప్రత్యేకంగా తెలుసు అందుకే టెన్త్ వరకు నేను ఇక్కడే చదువుకున్నాను కాబట్టి మన హయాంలోని అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి చూస్తే గుడి రూపురేఖలే మారిపోయి ఇంత జనాలు రావడం ఇక్కడ టెంట్లు వేసుకొని కులిబాట్లు చెల్లించుకోవడం అన్నది నా చిన్నతనంలోనైతే నేను చూడలేదు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇది అమ్మవారి దర్శన భాగ్యం కల్పించిన మీ వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కరుణ చూపించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ఈరోజు మా నలభై ఒకట వార్డు కార్పొరేటర్ కోరు కోడిగుడ్లు పూర్ణిమ గారు శ్రీధర్ గారు ఆహ్వానం మేరకు ఈరోజు ఈ యొక్క ఎన్నుమాంబ మహోత్సవానికి హాజరైనందుకు చాలా సంతోషం ఉంది మరి ముఖ్యంగా మా మాజీ ఎమ్మెల్యే గారు వాసుపే గణేష్ కుమార్ గారు అలాగే నా సహజ చేయడం జరిగింది అదేవిధంగా ఈ రోజు నుంచి నీళ్ళ ఈ రోజు నీలధార సమర్పణ ఎంతో అందరికీ నమస్కారం ఈరోజు ఫార్టీ వన్ వార్డ్లోని ఎన్నిమాంబ ఉత్సవాలు జరుగుతున్నాయండి నిన్న రాటతో మొదలయ్యి ఈరోజు నీలధార సమర్పణ అనే కార్యక్రమం కూడా జరిగింది దానికి మా వాసుపల్లి మా వాసుపల్లి గారు రావడం నిజంగా దానికి ధన్యవాదములు అలాగే చైర్మన్ లండా రమణ గారు ఆయన మాకు ఆహ్వాన పత్రిక మరి వార్డును ఆదైనా సరే చైర్మన్ ఆయన చాలా దీంతో నాకు ఆహ్వానం చేయడం జరిగింది అలాగే ఈవో గారు వీళ్ళందరూ కూడా రావడం వచ్చి ఆహ్వానించారు అదేవిధంగా ఈ ప్రోగ్రాం అదే ఈ ఉత్సవానికి మరి నా తోటి కార్పొరేటర్లు అయిన తోటా పద్మగారు అలాగే కోరకొండ స్వాతి గారు కూడా రావడం జరిగింది వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి ఈ ఈ ఎన్నిమా అంబ అనేది ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవత ప్రతి ఒక్కరికి తెలుసు ఇంక సండే వచ్చిందంటే ఎంతోమంది ఊర్ల నుంచి వచ్చి కూడా ఈ దేవతని కొలుస్తూ ఉంటారు మరి ఈ దేవతకి విరాళాలు కూడాను మరి మేము కార్పొరేటర్గా అవ్వకముందు విరాళాలు వచ్చినా బయటికి కనిపించేవి కావు చాలా తక్కువ అమౌంట్ వచ్చేది అది గత మూడు సంవత్సరాలుగా అయితే ఆ విరాళాలు అనేది పెరగడం జరిగింది అలాగే ఈసారి అయితే కోటి తొంభై లక్షల వరకు వచ్చింది నిజంగా ఈ దేవతని ప్రతి ఒక్కరూ ఎంతగానో నమ్మి ఈ దేవత కోసం వస్తున్నారు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం అందరికీ నమస్తే అండి మా అమ్మవారు పండగ జ్ఞానాపురంలో వైభవంగా జరుగుతుంది దానికి భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా మన ఎక్స్ఎమ్మెల్యే గారు ఆయన ఎమ్మెల్యే గారు ఉన్న లెజెండ్ లెజెండే ఆయన ఎప్పుడు కూడా అన్ని దగ్గరుండి చూస్తారు ప్రతిసారి దర్శించుకుంటారు ఆయనకి లండ రమణ్ గారికి అలాగే ఈఓ గారికి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి కోరుకుంటున్నాం చాలా మంది షెడ్ గురించి ఇబ్బంది అవుతుంది ఇక్కడ ఇక్కడే రాజకీయాలు చేస్తున్నారు ఇక్కడ దేవుడు గుడి బట్టి రాజకీయాలు చేయకుండా షెడ్ ఇక్కడ ఏర్పాటు చేసి భక్తులందరికీ సౌకర్యంగా కల్పించాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ ఈరోజు ఈ జలధార కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పూర్ణిమ గారికి శ్రీధర గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక్కడికి విచ్చేసిన వాసుపల్లి గారికి నా ప్రత్యేకించి మరి ఈ అమ్మవారి గురించి చెప్పాలంటే